మెదక్ జిల్లాలో మహిళ హత్య కేసును పోలీసులు ఛేదించారు. మహిళను చెట్టుకు కట్టేసి వివస్త్రను చేసి అత్యాచారం చేసి హత్య చేసిన నిందితుడు చిక్కాడు. రెండు రోజుల్లో జీవిత ఖైదీ శిక్ష పడుతుందన్న ఉద్దేశంతో వెళ్లే ముందు అమాయక మహిళ ప్రాణాలు తీసిన మృగాన్ని పోలీసులు గుర్తించారు. ఇదే తరహాలో మహిళలను హత్య చేసిన కేసులో నిందితుడు ఫకీరా నాయక్ జడ్జి జీవిత ఖైదు విధించింది. గతంలో ఫకీర్ నాయక్ పై ఏడు కేసుల వరకు ఉన్నాయి. మెదక్ పట్టణంలో ఇదే తరహాలో అత్యాచారం చేసి హత్య చేశాడు. అలాగే మరో మహిళను కళ్ళు దుకాణంలో అత్యాచారం చేసేందుకు ప్రయత్నించాడని ఎస్పీ తెలిపారు. మహిళా హత్య కేసు త్వరగా ఛేదించి నిందితుడిని పట్టుకున్న పోలీసులకు జిల్లా ఎస్పీ డివి శ్రీనివాసరావు అభినందించారు.
ఆ రెండు స్టాంబాలు పైకి నీళ్ళు రావాలి. అసలు ఇది మొత్తం లోపల జరిగింది, చిన్నగా అయింది, కుంట మొత్తం చిన్నగా అయింది.
మళ్ళీ మీకు పంపాలి కదా, మళ్ళీ ఫోన్ రాలేదు.
మీరు అందరు వెనక్కి జరగమని చెప్పండి. మీరు అందరు మీకోసమే తీసుకునేది.
మళ్ళీ మీకు పంపాలి కదా, మళ్ళీ ఫోన్ రాలేదు.
మీరు అందరు వెనక్కి జరగమని చెప్పండి. మీరు అందరు మీకోసమే తీసుకునేది.
మళ్ళీ మీకు పంపాలి కదా, మళ్ళీ ఫోన్ రాలేదు.
మన ఏడుపాయల కుల్చారం మండలం ఏడుపాయల రూట్లోని మూడో బ్రిడ్జి అవతల ఉన్న గాలి అనిల్ కుమార్ వెంచర్ అని ఉంటుంది. దాని వెనకాల అడవి ప్రాంతంలాగా ఉంటుంది నిర్మానుష్యంగా. ఆ ప్రాంతంలో ఆ ప్రాంతంలో ఒక మహిళను ఎవరో రేప్ చేసి కొట్టినట్టుగా ఉన్నది. దాంతోపాటు కట్టేసి బాగా కొట్టారు. అపస్మారక స్థితిలో ఉన్నది. మనకు ఫోన్ వచ్చింది. ఫోన్ రాగానే ఇమీడియట్ గా చూడగానే ఆ మహిళ అపస్మారక స్థితిలో ఉంది. ఇమీడియట్ గా ఇక అంబులెన్స్ వచ్చే వరకు లేట్ అవుతుందన్న ఉద్దేశంతో ఇమీడియట్ గా తన వాహనంలో ఆమె తీసుకొచ్చి మన మెదక్ గవర్నమెంట్ హాస్పిటల్ చేర్చారు. ఆమె ట్రీట్మెంట్ పొందుతుంది. కానీ ట్రీట్మెంట్ చేసుకుంటే మధ్యలో ఆమెకి ఏమైందంటే కొంచెం సీరియస్ అయ్యే వరకల్లా ఆ హాస్పిటల్స్ డాక్టర్స్ ఏం చేశారంటే ఆమెను హైదరాబాద్ రెఫర్ చేశారు. దీనికి సంబంధించి ఆమెను హైదరాబాద్ తీసుకెళ్తున్న క్రమంలో మార్గ మధ్యలో చనిపోవడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇది తీవ్రమైన నేరం కాబట్టి రేపు ఉన్నది గిరిజన మహిళ, రేపు మర్డర్ రెండు ఉన్నాయి గిరిజన మహిళ కాబట్టి దాన్ని చాలా సీరియస్ తీసుకొని మనం టీమ్స్ ఫామ్ చేశాం. లాస్ట్ మనకు ఒక ప్రాంతంలో ఉన్న సీసీ కెమెరాలో ఒక వ్యక్తితో ఆమె మాట్లాడుతున్నట్టు మనకు కనిపించింది. సో ఆ వ్యక్తి ఎవరైనా తీసి ఫోటో తీసి చూస్తుంటే ఆ వ్యక్తితో మాట్లాడింది. నెక్స్ట్ ఆ వ్యక్తితో నడుచుకుంటూ పోతుంది బ్యాక్ సైడ్ తనతో పాటు. ఎవరైనా దూరం జరుగుతారో మనం అతను చూసాము. చూస్తే అతను మనకు పాత నేరస్తుగా అర్థమవుతుంది. అతన్ని విచారిస్తే అతడు అది నేరం ధర చేసిన ఒప్పుకున్నాడు. సో ఈ సందర్భంగా ఈ రోజు అతన్ని అరెస్ట్ చేస్తున్నాము. సంగారెడ్డి చెందిన వ్యక్తి, వట్టిపల్లి గ్రామం ఆఫ్ సంగారెడ్డి, వట్టిపల్లి మండల్, సంగారెడ్డి డిస్టిక్. సో అతను సంగారెడ్డి ఉన్నట్టు హైదరాబాద్ ఉండటం తెలిసింది. కానీ కేసు గురించి మాత్రం ఇక్కడ వస్తున్నాడు. వచ్చే క్రమంలో ఈ అమ్మాయిని పరిచయం చేసుకుని ఇలాంటి దారుణానికి పాల్గొనడం జరిగింది. Megavath Fakir Naik, thirty six years old, S T Lambada చేశాడు. సో ఈరోజు రిమాండ్ చేసి పంపిస్తున్నాం. మన ఏడుపాయల కుల్చారం మండలం ఏడుపాయల రూట్లోని మూడో బ్రిడ్జి అవతల ఉన్న గాలి అనిల్ కుమార్ వెంచర్ అని ఉంటుంది. దాని వెనకాల అడవి ప్రాంతంలాగా ఉంటుంది నిర్మానుష్యంగా. ఆ ప్రాంతంలో ఆ ప్రాంతంలో ఒక మహిళను.
జాగృతి అధినేత్రి కవిత సంచలన నిర్ణయం తీసుకున్నారు. సామాజిక తెలంగాణ కోసం సమర శంఖం మోగించేందుకు సిద్ధమవుతున్నారు. త్వరలోనే యాత్ర చేసేందుకు రెడీ అవుతున్నారు కల్వకుంట్ల కవిత. అక్టోబర్ చివరి వారంలో కవిత యాత్ర ఉండనున్నట్లు సమాచారం. అన్ని జిల్లాల మీదుగా యాత్ర కొనసాగేలా ప్రణాళిక రచిస్తున్నారు జాగృతి నేతలు. అయితే kcr ఫోటో లేకుండానే యాత్ర చేయాలనే నిర్ణయానికి కవిత వచ్చినట్లు తెలుస్తోంది. ప్రొఫెసర్ జయశంకర్ ఫోటో మాత్రమే కనిపించనుంది. దీంతో జాగృతి అధినేత్రి యాత్రపై సర్వత్రా చర్చ సాగుతోంది. బుధవారం తెలంగాణ యాత్రకు సంబంధించి పోస్టర్ ఆవిష్కరించనున్నారు. రైట్, కవిత తెలంగాణ యాత్రకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ రాజు అందిస్తారు. రాజు,
రైట్ సాగర్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత యాత్ర చేపట్టబోతా ఉన్నారు. సంబంధ వర్గాలను ఏకం చేస్తూ విద్యా విద్యావంతులు, మేధావులు, తెలంగాణ ఉద్యమకారులను మరోసారి ఏకం చేసేందుకు ఈ యొక్క యాత్ర చేపట్టబోతా ఉన్నారు ఎమ్మెల్సీ కవిత. అయితే ప్రధానంగా ఇటీవల ఆ తనకు గురువు దైవం kcr అంటూ చేసినటువంటి కామెంట్ను మనం గమనించినట్లయితే ఆమె పార్టీ నుంచి సస్పెండ్ అయినప్పటికీ కూడా kcr పైన ఉన్నటువంటి మమకారం కావచ్చు, ఆయన ఆయనే నాకు గురువు దైవం అని చెప్పినప్పటికీ కూడా ఆ తాజాగా ప్రజా యాత్ర పేరిట ఆమె రేపు విడుదల చేయబోయేటటువంటి వాల్ పోస్టర్ లో ప్రధానంగా మాజీ సీఎం kcr ఫోటో ఉండకుండా జాగ్రత్తలు పడతా ఉంది. ఎందుకంటే ఆయన బీఆర్ఎస్ అధినేతగా ఉన్నారు, మరోవైపు బీఆర్ఎస్ ఎల్పీ నేతగా ఉన్నారు, ప్రధాన ప్రతిపక్ష నేతగా కూడా ఆయనే ఉన్నారు. కాబట్టి తెలంగాణ జాగృతి అంటే ఆ బీఆర్ఎస్ నుంచి ఇప్పటికే ఆమె సస్పెండ్ అయింది. ఆ అందుకు సంబంధించి ఎమ్మెల్సీ పదవి కూడా రాజీనామా లేఖను స్పీకర్ ఫార్మాట్ లో అందజేసింది. అయితే ఈ నేపథ్యంలో kcr ఫోటో లేకుండానే ఈ యొక్క ప్రజాయాత్ర చేపట్టాలనేటటువంటి భావనలో ఆమె ఉన్నట్టు తెలుస్తా ఉంది. తెలంగాణ జాగృతి నేతలకు, శ్రేణులకు కూడా ఇదే సూచనలు ఆమె పోస్టర్ సంబంధించి కూడా చేసినట్లు తెలుస్తా ఉంది. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలను, అంతేకాకుండా తెలంగాణలో ఉన్నటువంటి వివిధ వర్గాలు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు, సమస్యలు తెలుసుకునేందుకు ఆమె ఈ యొక్క యాత్ర చేపట్టబోతా ఉన్నారు. ముప్పై మూడు జిల్లాల్లో ఈ యొక్క రూట్ మ్యాప్ ను కూడా త్వరలో ఖరారు చేయబోతా ఉన్నారు. అయితే ఈ నెల అక్టోబర్ చివరి వారంలో ఈ యొక్క పాదయాత్ర ఈ యొక్క ఆ ప్రజాయాత్ర ప్రారంభం కాబోతా ఉంది. ఆ ఫిబ్రవరి చివరి వారం వరకు కూడా ఈ యొక్క ప్రజాయాత్ర చేసేటటువంటి ఛాన్సెస్ కనిపిస్తా ఉంది. అయితే తెలంగాణ సిద్ధాంతకర్తగా ఉన్నటువంటి ప్రొఫెసర్ జయశంకర్ ఆ ఫోటోతో మాత్రమే ఈ యొక్క యాత్ర పూర్తి స్థాయిలో జరగబోతా ఉంది. దీనికి సంబంధించి కూడా కేవలం అటు ప్రొఫెసర్ జయశంకర్ తో పాటు ఫోటోతో పాటు కానీ కవిత ఫోటోతోనే ఈ యొక్క ముప్పై మూడు జిల్లాల్లో యాత్ర జరగబోతా ఉంది. అయితే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రజల అన్ని వర్గాల ప్రజలు, అంతేకాకుండా అన్ని వర్గాల ప్రజల నుంచి కూడా ఈ యొక్క అభిప్రాయాలు, సూచనలు తీసుకున్న తర్వాత ఆమె భవిష్యత్ రాజకీయ అన్ని భవిష్యత్ రాజకీయ కార్యాచరణను కూడా ప్రకటించేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తా ఉంది. ఈ ముప్పై మూడు జిల్లాల్లో పర్యటన అనంతరం, ఈ యాత్ర చేపట్టిన అనంతరం ఆమె భవిష్యత్ కార్యాచరణ ప్రకటించేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తా ఉంది. అయితే ఈ యొక్క యాత్ర చేపట్టడం కీలకమైనటువంటి ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికలు, మరోవైపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ఉన్న నేపథ్యంలో ఆమె ఈ యొక్క ప్రజాయాత్ర చేపడతా ఉన్నారు. కాకపోతే ఇప్పటి వరకు కూడా ఆమె జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కావచ్చు, స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ పోటీకి దూరంగా ఉంటాము, ఏ పార్టీకి మద్దతు తెలుపబోము అనేటటువంటి కామెంట్స్ కూడా ఇటీవల చేసినటువంటి నేపథ్యంలో ఈ యొక్క ఎన్నికల పైన కూడా కొంత ప్రభావం చూపేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తా ఉంది.
Right
ఓవరాల్ గా రేపు ఈ తెలంగాణ జాగృతి కార్యాలయంలో తెలంగాణ జాగృతి ప్రజాయాత్ర సంబంధించినటువంటి వాల్ పోస్టర్ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత విడుదల చేయబోతా ఉంది.
right thank you Raju. O B C రిజర్వేషన్ల పెంపు కోసం మధ్యప్రదేశ్ గలమెత్తింది. సుప్రీంకోర్టులో దాఖలైన పిటిషన్లపై సర్కార్ అఫిడవిట్ దాఖలు చేసింది. ఓబీసీ రిజర్వేషన్ల పెంపు నిర్ణయాన్ని సమర్థించింది మోహన్ యాదవ్ ప్రభుత్వం. సుప్రీంకోర్టుకు పదిహేను వేల పేజీల అఫిడవిట్ను అందించింది. అందులో ఆసక్తికర అంశాలను పొందుపరిచింది. కుల వివక్షను ప్రధానంగా ప్రస్తావించింది మధ్యప్రదేశ్ ప్రభుత్వం. ప్రాచీన భారతంలో లేని కుల వివక్ష నేడు ఆధునిక కాలంలో కొనసాగుతోందంటూ ఆవేదన వ్యక్తం చేసింది.
ఇరవై ఒకటి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఒకటిన మధ్యప్రదేశ్ ప్రభుత్వం ఓబీసీ రిజర్వేషన్లను పద్నాలుగు శాతం నుంచి ఇరవై ఏడు శాతానికి పెంచింది. దీంతో మొత్తం రిజర్వేషన్లు డెబ్బై మూడు శాతానికి చేరాయి. అయితే ఇది రాజ్యాంగ విరుద్ధంగా యాభై శాతం రిజర్వేషన్ పరిమితిని ఉల్లంఘించేలా ఉందని, ఆ నిర్ణయం రాజకీయ ప్రయోజనం పొందే ప్రయత్నమేనని అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. అయితే నిశ్చయ సోనిర్భే అనే ఓబీసీ నేతతో పాటు ఎనిమిది మంది సర్కార్ నిర్ణయాన్ని అమలు చేయాలని కోరుతూ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అప్పుడు అఫిడవిట్ దాఖలు చేయాలని మధ్యప్రదేశ్ ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు ఆదేశించింది. తాజాగా అఫిడవిట్లో రిజర్వేషన్ల పెంపు నిర్ణయాన్ని మోహన్ యాదవ్ ప్రభుత్వం సమర్థించుకుంది. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అనే నినాదంతో ఓబీసీ రిజర్వేషన్లను పెంచామని స్పష్టం చేసింది. సుదీర్ఘమైన అఫిడవిట్లో doctor B R Ambedkar social science university రెండు వేల ఇరవై మూడులో గోప్యంగా నిర్వహించిన ఓ సర్వే వివరాలను పొందుపరిచింది. అత్యంత ప్రాధాన్యత గల కేసుగా అభివర్ణిస్తూనే చివరకు నవంబర్ తొమ్మిదవ తేదీకి తదుపరి విచారణను వాయిదా వేసింది సర్వోన్నత న్యాయస్థానం. ఎన్టీఆర్ జిల్లా పెనుగంచి ప్రోలులో భారీ మోసం వెలుగులోకి వచ్చింది. చిట్ ఫండ్ బంగారం స్కీముల పేరుతో ఐదు కోట్లకు దుర్గారావు టోకరా వేశారు. దుర్గారావు చిట్ ఫండ్ నెల నెల డబ్బులు కట్టించుకుని బంగారం ఇస్తానంటూ నమ్మించి మోసం చేశాడు. దీంతో బాధితులు తమకు న్యాయం కావాలంటూ లబోదిబోమంటున్నారు.
వైసీపీ మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. నకిలీ మద్యం కేసులో వైసీపీపై chandrababu ప్రభుత్వం బురద జల్లే ప్రయత్నం చేస్తోందని ఆరోపించారు. నకిలీ మద్యం కేసులో లై డిటెక్టర్ పరీక్షకు సిద్ధమని జోగి రమేష్ సవాల్ చేసిన అంశాన్ని chandrababu ప్రభుత్వం రాజకీయం చేస్తోందని మండిపడ్డారు. జనార్దన్ రావు కల్తీ లిక్కర్ కేసుతో తనకు సంబంధం లేదని చందమామ కథలు చెప్తున్నారని విమర్శించారు. వైసీపీ నేతలు చెప్పారని జనార్దన్ రావు ఇంత పెద్ద ఎత్తున నకిలీ మద్యం తయారు చేస్తారా అని ప్రశ్నించారు. ఈ కేసును సీబీఐకి అప్పగించాలని ఆయన డిమాండ్ చేశారు.
అనే అతను సౌత్ ఆఫ్రికా నుంచి ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియోలో మనం బాగా చూసాము అంటే, నాకు ఇది సంబంధం లేదు, నాకు ఆరోగ్యం బాగాలేకుండా ఇక్కడికి వచ్చాను అని చెప్పిన అతను ఎంత ధైర్యంగా, ఒకవేళ ఇక్కడ కేసెస్ ఉన్నాయని విత్ ఇన్ టూ డేస్ ఎంత హుందాగా ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చినాడో మనం చూస్తున్నాం. ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చినారు. అతనికున్న రిమాండ్ రిపోర్ట్లో కూడా ఆయన్ని తీసుకొని వచ్చినాము. ఈ విధంగా పన్నెండు మంది ఎవరో కొద్ది మంది మీడియేటర్ సహాయంతో, ఎవరా మీడియేటర్లు, ఎవరేం మీడియేట్ చేసినారో వాళ్ళు తెలియదు, వాళ్ళు ఏం మీడియేట్ తీసుకొని వచ్చి ఇతనికి ఇది చేసినారు. తీసుకొని వచ్చిన తర్వాత ఆయన రాత్రి ఒక వీడియో రిలీజ్ చేస్తాడు, చేతులు కట్టుకొని పక్కన ఎవరో అతనికంతా నేర్పిస్తున్నట్టుగా, ట్యూటరింగ్ చేస్తున్నట్టుగా, అంతే కదా సార్, ఇదే కదా సార్, చెప్తున్నాం కదా సార్, ఈ విధంగా చేశారు. జోగి రమేష్ ఇతను రెండున్నర సంవత్సరాలుగా మేము వ్యాపారంలో ఉన్నామంట. జయచంద్రన్ ఇదైతే మలకల్ చెరువులో అయితే chandrababu నాయుడు గారికి చెడ్డ పేరు వస్తుందంట. ఈ చందమామ కథలన్నీ అల్లుకుంటా రావడం జరుగుతుంది. మేము ఒకటే చెప్తున్నాం, మా వాళ్ళు ఏదైనా ఒక చిన్న ఊర్లో ఒక ఫ్లెక్సీ కట్టాలంటేనే పోలీసు వాళ్ళు వచ్చి అడ్డం పడి చేస్తా అంటారే, ఒక చిన్న పోస్ట్ పెడతా అంటేనే పోలీసు వాళ్ళు వచ్చి చేస్తా అంటారే, అలాంటిది ఇంత పెద్ద ఒక దందా నడుస్తోంది. ఒక దందా చేస్తున్న దానికి ఆ వైసీపీ వాళ్ళు చెప్పినాడని ఎంత ధైర్యం ఉంటే జనార్దన్ రావు గారు చేస్తారు చెప్పండి. జనార్దన్ రావు ఒక వైసీపీ అతను చెప్పాడని చెప్పి జనార్దన్ రావు ఇంత పెద్ద స్కెచ్లో చేస్తాడా? ఈ జనార్దన అనే అతను సౌత్ ఆఫ్రికా నుంచి ఒక
ఈ నెల పద్దెనిమిదిన బీసీ బంద్కు పిలుపునిచ్చాయి బీసీ సంఘాలు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధన కోసం బీసీ బంద్ విజయవంతం చేయాలని బీసీ రిజర్వేషన్స్ సాధన సమితి కన్వీనర్ are Krishnaiah తెలిపారు. బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఓయూ ఆర్ట్స్ కళాశాల నుంచి గన్ పార్క్ వరకు ర్యాలీ చేపట్టారు. ఇవాల్టి నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు అన్ని జిల్లాల్లో బైక్ ర్యాలీలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ప్రతి ఒక్కరూ బీసీ బంద్కు మద్దతిచ్చి అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
బీసీలకు కల్పించిన నలభై రెండు శాతం రిజర్వేషన్లపై హైకోర్టు స్టే ఇచ్చినందుకు నిరసనగా రాష్ట్రంలోని బీసీలందరూ తిరగబడ్డారు. ఈ సందర్భంగా అన్ని బీసీ సంఘాలు, నూట నూరు కుల సంఘాలు, ముప్పై బీసీ సంఘాలు అన్ని కలిపి ఈ నెల పద్దెనిమిదిన జాక్ ఏర్పాటు చేసిందని పద్దెనిమిదిన రాష్ట్ర బంద్ తలపెట్టాం. ఆ బంద్కు మద్దతుగా ఈ రోజు హైదరాబాద్ లో చాలా చోట్ల బైక్ ర్యాలీ చేసింది. ఇప్పుడు ఇక్కడ బీసీ భవన్ నుంచి ఆడికి అసెంబ్లీ వరకు పెద్ద ఎత్తున ర్యాలీ చేసి ఆడికెళ్ళి మళ్ళీ డిస్పర్స్ కావడం జరుగుతుంది. ఎల్బీ నగర్లో, అమీర్పేటలో చాలా చోట్ల కూడా బైక్ ర్యాలీలు తీసి బంద్కు మద్దతుగా తిరుగుతున్నారు. జిల్లాలలో కూడా బైక్ ర్యాలీలు తీస్తున్నారు. ఈ ఆ రోజు బంద్ను బ్రహ్మాండంగా జరుపుతారు. ఈ రోజు నుంచి పద్దెనిమిది వరకు వరుసగా బైక్ ర్యాలీలు తీసి పద్దెనిమిది నాడు షాపులు బంద్ చేయాలి, స్కూళ్ళు కాలేజీలు బంద్ చేయాలి, ఒక మెడికల్ షాపులు తప్ప అన్ని బంద్ చేయాలి, పెట్రోల్ బంకులు కూడా బంద్ చేయాలి, సినిమా థియేటర్లు బంద్ చేయాలని చెప్పి బంద్కు సహకరించాలి, కోఆపరేట్ చేసి బంద్ జరపండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా.
పద్దెనిమిదో తారీఖు జేఏసీ ప్రకటించిన బంద్కి, బంద్ ఫర్ జస్టిస్ని మద్దతు తెలుపుతూ ఈ రోజు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు అన్ని జిల్లాలలో రెండు నుంచి ఐదు వందల బండ్లతో ప్రతి జిల్లాలో జిల్లా కేంద్రంలో ర్యాలీలు చేయడం జరుగుతుంది. వీళ్ళు ఇట్లనే వదిలేస్తే బీసీలను ఎంతెంత అణచిపెడితే ఇది అంతంత బర్నింగ్ ఇష్యూలా మారి దేశవ్యాప్తంగా ఇష్యూగా మారిపోతుందని చెప్పి అగ్ర అగ్రవర్ణ పార్టీలు అందరూ గుర్తుపెట్టుకొని ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మీరు ఎంపీలు ఎమ్మెల్యేలు అయ్యారు, కనీసం ఎంపీటీసీలు జెడ్పీటీసీలు లోకల్ బాడీలు బీసీలు కనీసం సర్పంచ్లు అవ్వడం కూడా మీకు మీకు నచ్చడం లేదని చెప్పి ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది. మీ పార్టీలో పనిచేసే కార్యకర్తలే, మీరు ఏదైతే ముఖ్యమంత్రులు మంత్రులు ఎమ్మెల్యేలు కానీ పనిచేసిన కార్యకర్తలే ఇప్పుడు వాళ్ళు ఎంపీటీసీలు జెడ్పీటీసీలు అవ్వడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళ కాళ్ళలో కట్టబెట్టినట్టు చేస్తారు. సో దీన్ని మేమందరం బీసీ సంఘాలు కానీ ప్రజా సంఘాలు అందరం వ్యతిరేకిస్తున్నాం. పద్దెనిమిది నాడు జరిగే బంద్కి స్వచ్ఛందంగా శాంతియుతంగా ఎటువంటి యూత్ ఎవరు ఎవరు ఆవేశపడొద్దు, శాంతియుతంగా బంధు ప్రకటించి బంధుని ఆ రోజు నిర్వహించాలని చెప్పి కోరుకుంటున్నాం. ఆర్కెస్ట్రా నాయక.
ప్రపంచంలోనే అత్యంత సంపన్నమైన దేవాలయం, కోట్లాది మంది భక్తుల ఆరాధ్య దైవం కొలువైన తిరుమల శ్రీవారి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో రక్షించాల్సిన సిబ్బంది దొంగతనం చేసిన ఘటన తీవ్ర దుమారం రేపింది. దొంగతనం మాత్రమే కాదు, దశాబ్దాల పాటు గుట్టు చప్పుడు కాకుండా జరిగిన ఓ పెద్ద స్కామ్. అవును, మీరు విన్నది నిజమే. మన కళ్ళ ముందు కోట్ల రూపాయల హుండీ నిధుల లెక్కింపు జరిగే చోటే ఏకంగా రెండు దశాబ్దాల కోట్లు కొల్లగొట్టాడు ఓ క్లర్క్. ఇంతకీ అసలు ఆలయంలో ఎలా చోరీకి పాల్పడ్డాడు, అప్పటి అధికారులు ఏం చేశారు అనే ప్రశ్నలు సర్వత్రా వినిపిస్తున్నాయి.
పంతొమ్మిది వందల తొంభైలలో ఇరవై ఏళ్ల మధ్య వయసులో మఠంలో చేరిన రవికుమార్ జీవితం ఎవరికీ అనుమానం రాలేనంత సాధారణంగా సాగింది. కానీ రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన పరకామణిలో భద్రతా సిబ్బందికి సీసీటీవీలో ఒక చిన్న అనుమానం వచ్చింది. రవికుమార్ కదలికలు అనుమానాస్పదంగా అనిపించాయి. రవికుమార్ శరీరాన్ని తనిఖీ చేయగా అతని తొడల మధ్య రహస్యంగా దాచిన తొమ్మిది వంద డాలర్ల నోట్లు దొరికాయని విజిలెన్స్ అధికారులు చెబుతున్నారు. ఒక చిన్న దొంగతనం అనుకుంటే అసలు కథ ఇప్పుడే మొదలైంది. రవికుమార్ ఇచ్చిన వాంగ్మూలం దేవస్థానం అధికారులను దిగ్భ్రాంతికి గురిచేసింది. ఇరవై ఏళ్లుగా డబ్బు దొంగలిస్తున్నాను, ఆ డబ్బుతోనే వంద కోట్ల ఆస్తులు కూడబెట్టానని రవి ఒప్పుకున్నాడు. దొంగతనం ఒప్పుకున్న కొద్ది రోజులకే రవికుమార్ భార్యాభర్తలు సంచలన ప్రకటన చేశారు. స్వామివారిపై భక్తితో తాము కొన్న నలభై కోట్ల విలువైన ఏడు ఆస్తులను టీటీడీకి విరాళంగా ఇస్తున్నట్లు ప్రకటించారు. అప్పటి టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి ఈ విరాళాన్ని ఆమోదించారు. దొంగతనం ప్రస్తావన ఎక్కడా బహిర్గతం చేయలేదు. ఇక అసలు షాక్ ఇప్పుడే కొట్టింది. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిదిన టీటీడీ విజిలెన్స్ అధికారి సతీష్ కుమార్, రవికుమార్ ఏకంగా లోక్ అదాలత్తో రాజీ రాజీ కుదుర్చుకున్నారు. ఫలితంగా రవికుమార్ ఈ కేసు నుంచి విముక్తి పొందాడు. ఒక్క రాత్రి కూడా జైల్లో గడపలేదనే చెప్పాలి. రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ అధికారంలోకి వచ్చాక ఆలయంలో అవకతవకలపై విచారణ ప్రారంభించింది. విచారణలో రాజీ కుదుర్చుకున్న విజిలెన్స్ అధికారి సతీష్ కుమార్ పోలీసుల ఒత్తిడితోనే రాజీ పడ్డానని చెప్పడం సంచలనంగా మారింది. టీటీడీ పరకామణి కేసులో రికార్డులు సీజ్ చేయాలని ఇచ్చిన ఆదేశాలను పోలీసులు అమలు చేయకపోవడంపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. డీసీపీ నిద్రపోతున్నారా? పోలీస్ శాఖ పనికి రాకపోతే మూసేయండి అంటూ వ్యాఖ్యలు చేసింది. నిందితులకు సహకరిస్తున్నట్లుగా పోలీసులు వ్యవహరిస్తున్నారని వ్యాఖ్యానిస్తూ రికార్డులు వెంటనే సీజ్ చేసి పదిహేడున హైకోర్టులో సమర్పించాలని సిఐడి డీజీకి ఆదేశించింది. సిఐడి డీజీ రవిశంకర్ అయ్యనార్ విచారణ చేపట్టారు. దీంతో కలికాలం నాటి మహా మోసం వెనుక ఉన్న అసలు రహస్యాలు తెర వెనుక రాజకీయ మలుపులు బయటపడాల్సి ఉంది. మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్లపై మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ తీవ్ర విమర్శలు చేశారు. ఆడబిడ్డ అయిన మాగంటి సునీతను అవమానించడం ఎంతవరకు సమంజసమని ఆగ్రహం వ్యక్తం చేశారు. గోపన్న అమర్ రహే అంటూ తన భర్త గోపీనాథ్ ను గుర్తు చేసుకుని మాగంటి సునీత ఏడుస్తుంటే డ్రామా అంటారా అంటూ నిలదీశారు. మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్ కు అసలు మానవత్వం ఉందా, వాళ్ళు మనుషులేనా అని ప్రశ్నించారు. మాగంటి సునీతకు మంత్రులు వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీత ఏడుపు అది కృత్రిమ ఏడుపు అని కూడా కొద్దిసేపటి క్రితమే ఇద్దరు మంత్రులు కామెంట్ చేశారు. సో ఈ దేశంపై మనతో మాట్లాడేందుకు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్ చెప్పండి, నిన్న తన భర్తను గుర్తు చేసుకొని మాగంటి సునీత గోపీనాథ్ గారిని గుర్తు చేసుకొని స్టేజ్ పైన ఏడ్చింది. సో ఆమె ఏడుపు అంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులే ఏడిపించారు, కావాలని ఏడవండి అని చెప్పారు. ఆమె ఏడుపు కృత్రిమ ఏడుపు అంటూ కూడా తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రి, సీనియర్ మంత్రి, మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఆయన కూడా సీనియర్ రాజకీయ నాయకుడే, ఇలాంటి కామెంట్ చేశారు. ఎలా చూస్తారు?
ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారు చాలా సీనియర్ మోస్ట్ ఆయన, కమ్మ సామాజిక వర్గం సంబంధించిన వ్యక్తి. ఆయన ఓట్లు వేసింది గెలిపించింది వాళ్ళే. మంత్రి పదవి వచ్చింది కూడా అదే కోట, ఈ రోజు కూడా అదే కోట. మా ప్రభుత్వంలో కూడా మంత్రి అప్పుడు అదే కోట, ఎన్టీ రామారావు ఉన్నప్పుడు అదే కోట. ఇలా ఆయన మంత్రి అయ్యి ఇలా ఆ సామాజిక వర్గంలో ఒక యువకుడు చనిపోతే ఆయన కూడా ఆయనతో పాటు ఉన్నోడే. గోపినాథ్ కూడా తెలుగుదేశంలో ఇద్దరు కలిసి ఉన్నారు. ఆయన పెద్ద మనిషి, మామూలుగా యువత తెలుగు యువత అధ్యక్షుడు కూడా పనిచేసిన ఆయన గతంలో. భర్త చనిపోయి ఏడిస్తే అది కృత్రిమ ఏడుపు అంటే ఏమన్నా సెన్స్ ఉందా అంటారా? గట్ల ఎవడన్నా చనిపోయిన వాళ్ళు ఏడుస్తే, చనిపోయిన కాడ ఏడుస్తుంటే ఓ యాక్షన్ చేస్తున్నారంటే ఊకుంటారా? అసలు నోరన్నా వస్తుందా అననికి? మానవత్వం ఉన్నాడు ఇవ్వడన్నా అట్లా. మేము కూడా నిన్న ఉన్నాం అనుకోకుండా స్టేజ్ మీద ఉన్నాం మేము. కింద ఆమె మాట్లాడమని లేపిండ్రు. ఆమె లేచి మాట్లాడడానికి లేచింది ఆమె. కింద అమర్ హే గోపన్న అమర్ హే అని చెప్పి అందరు అంటుంటే అరే భర్త గుర్తొస్తాడండి. ఒక వితంతు ఆమె, ఇద్దరు ఆడపిల్లలు పక్కకున్నారు, కొడుకున్నాడు, పెళ్లి కాని పిల్లలు ఉన్నారు. దుఃఖం అనిపిస్తుంది. పిల్లలు పెళ్ళిళ్ళు కాలేదు, ఏం సెటిల్ కాలేదు, ఎలక్షన్లు ఇవ్వడము ఎట్లా, మన పరిస్థితి ఇట్లొచ్చే కదా, ఇంట్లో ఉండదాన్ని నేను బయటకు వచ్చేస్తే నేను చనిపోయా ఆయన ఎట్లా అని బాధ ఉంటుంది. అట్లా బాధలు ఏడిస్తే యాక్షన్ అంటే ఇందాక ఎవరో అడిగిందంట ఆమెని, ఏమ్మా మరి ఇట్లా అన్నాడంటే చనిపోయినప్పుడు నేను ఎంత ఏడిచిందో ఎంత బాధ అయిందో అంతకన్నా ఎక్కువ బాధ అయింది అని అన్నంట.
పొన్నం ప్రభాకర్ గౌడ్ కూడా ఇలాంటి వ్యాఖ్యలే చేశారు, మరి ఇలా చూస్తారు?
తప్పది. ఆయన మాట్లాడుతుంటే ఇద్దరు మహిళలు కూడా ఉన్నారు పక్కన, మేయర్ గారు కూడా ఉన్నారు. కనీసం ఆమెనే ఆపేదండి, ఏ ఆపవే బాబు ఎందుకు ఏం మాట్లాడుతున్నావు తప్పది. ఒక వితంతు పట్ల మాట్లాడడం, వీళ్ళు ఆమె మీద ప్రతాపం చూపిస్తే ఆమె గెలు, ఆమెని అబాస్ పాలు చేయడానికి, అప్రతిష్ట పాలు చేయడానికి, లేదు ఆమెకు ఏదో సింపతితో ఓట్లు పడవద్దు అంత ఖర్చు ఏంది నాకు అర్థం కాదు. చనిపోయిందంటే చాలా సమాజంలో ఇవాళ రేపు ఒంటరిగా మహిళ ఉండాలంటే చాలా కష్టం. ఇట్లా ఇలాంటి దుర్మార్గులు ఏవో మాట్లాడుతుంటారు.
ఎలా జరుగుతుంది సార్ జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ప్రచారం ఎలా జరుగుతుంది? సిట్టింగ్ స్థానం బీఆర్ఎస్ పార్టీ కోల్పోతుందని కూడా కామెంట్ చేస్తున్నారు మంత్రులు. ఏ విధంగా ప్రచారం జరుగుతుంది, ప్రజలకు ఏ అంశాలు వివరిస్తున్నారు మీరు? ఏంటి
నిజంగా ఓడిపోతుందని తెలిస్తే ఈ మాటలు అన్నారు వాళ్ళు పట్టించుకోరు. అలా ప్రజలలో ఉంది, బీఆర్ఎస్ పట్ల ఉంది కనుకనే వీళ్ళు ఇవన్నీ మాట్లాడుతున్నారు ఇవన్నీ చీప్గా.
సార్ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీత గెలుస్తుందని చెప్పేసి ధీమా వ్యక్తం చేస్తున్నారు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్. దాని తర్వాత మంత్రులు ఇద్దరు మాగంటి సునీత పైన కామెంట్ చేశారు కాబట్టి వెంటనే మాగంటి సునీతకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నారు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్. వీడియో జర్నలిస్ట్ వెంకట్తో సైదులు, rajnews, తెలంగాణ భవన్ నుంచి.